మహబూబాబాద్ జిల్లా కొరవి మండల కేంద్రంలోని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ 99వ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించి ఉన్నారు. సిపిఐ ఆధ్వర్యంలోని అరుణ పతాకాన్ని ఎగురవేసి భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఈ కార్యక్రమంలోని సిపిఐ జిల్లా కార్యదర్శి నల్లు సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ సమాజ స్థాపన కోసం 1925 డిసెంబర్ 26న ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో సిపిఐ ఆవిర్భవించి అనేక వేల మంది ప్రాణ త్యాగాలతోటి విరోచిత పోరాటాలు చేసిందన్నారు. పాలకుల ప్రజా వ్యతిరేక విధానాలపై ఎప్పటికప్పుడు ప్రజలను చైతన్యపరుస్తూ ప్రజా సమస్యలే పరిష్కారం కోసం అగ్రభాగాన ముందుండి అనేక పోరాటాలు చేసిన పార్టీ అని వారన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి కరణం రాజన్న, రమేష్, బుర్రా సమ్మయ్య, బుడమ వెంకన్న, ఉప్పలయ్య, పద్మావతి, కృష్ణ, సారయ్య సిపిఐ కార్యకర్తలు పాల్గొన్నారు.
యొక్క హక్కులు బలహీనమైనట్టుగా పేద ప్రజలకు ఆసరా కావాలంటే ఎర్ర జెండాను బలపరచాలి. ఎర్ర జెండా బలంగా ఉంటేనే పేదవాళ్ళ యొక్క హక్కులు అడిగేటువంటి నాయకత్వం ఈ ఎర్ర జెండా వైపున ఉంటది. కాబట్టి రాబోయే రోజుల లోపల కూడా సిపిఐ పార్టీ ప్రజాప్రతినిధులు తక్కువగా ఉండొచ్చు, కానీ మన గొంతుక పెద్దదే. అణగారిన వర్గాల యొక్క హక్కుల కోసం రాబోయే రోజుల లోపల మరిన్ని భూ పోరాటాలను, గుడిసెలు లేనటువంటి గుడిసెల యొక్క వ్యక్తులకు గుడిసెలు సాధించడం కోసం, పక్కా ఇళ్ల కోసం ఈ సిపిఐ పార్టీ ఆర్నిశలు శ్రమిస్తుందని, దాన్ని మరింత బలోపేతం చేయడం లోపల ప్రతి ఒక్కరు కూడా చేయూతను అందివ్వాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మరొకసారి.